మరి ఈరోజు మరి ఏ రీతిగా మరి సర్పంచ్ నీళ్లు ఇడిపించడం లేదు, బట్టలు ఊడగొట్టి తంతాము, పోలీస్ స్టేషన్ వరకు ఈడ్చుకొని పోతాము అని చెప్పి ఏ రీతిగా అంటున్నారు. ఒకసారి కనుక్కోండి, మీరు నీళ్ళ సమస్య ఎందుకు వస్తుంది అనేది మీరు కనుక్కోండి, మీకే అర్థమైపోతుంది. ఈ రోజు ప్రజల ముందుకు పోతున్నాం కదా అని చెప్పేసి ప్రజలు మమ్మల్ని అంటారని చెప్పేసి మా పార్టీ పైన మమ్మల్ని అంటున్నారు. మా పార్టీ పైన మీరు బురద చల్లుతున్నారు, మీ పార్టీ పైన మేము బురద చల్లడం కాదు. ఇదంతా తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ నీటి సమస్య రావడానికి కారణం అంతా కూడా టీడీపీ ప్రభుత్వం వల్లనే ఈ నీటి సమస్య రావడానికి కూడా జరిగింది. కాబట్టి గతంలో నాలుగు సంవత్సరం లేని సమస్య ఇప్పుడు ఎందుకు వచ్చింది నీళ్ళ సమస్య అనేది కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు ఒక ఎస్సీ సర్పంచ్ అని చెప్పేసి ఏ తీర్మానం లేకుండా కూడా పదమూడు మంది లేబర్ని ఎక్కియడం కూడా జరిగింది. పదమూడు మంది లేబర్ని ఎక్కించిన ఈఓ ఉన్నాడు, ఈవార్డీ ఉన్నాడు, ఎంఆర్ఓ మేడం కూడా ఉంది. కావాలంటే వాళ్ళని కూడా అడగండి, వాళ్ళు ఒకసారి ఏ రోజన్నా డ్యూటీకి వస్తున్నారా అనేది కూడా వాళ్ళు అడగాల. కాబట్టి ఎక్కించినాము మేము చెప్పినట్టే ఈనల్లా వాటర్ మెలన్ తన్నడము, కరెంటు సమస్య ఉన్న కరెంటు కరెంటు సమస్య ఇంత ఉంది, అధికారులు మీరు ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు, కరెంటు ఎందుకు ఇంత కొరత వస్తుంది అనేది మీరు కనుక్కోండి ఒకసారి. కరెంటు లేకపోతే నీళ్లు రావడానికి ఎట్లయితది? మరి ఈ రోజు వాటర్ మెలన్ని బెదిరించేది, వాటర్ మెలన్ తంతాము, మేము చెప్పినట్టు వినకపోతే దింపేస్తాము, మేము ఎక్కడ చెప్తే అక్కడే ఇడసాలా అని ఈ రోజు భయపడిస్తున్నారు. మరి ఈ రోజు ఇదంతా చేయడానికి కారణం అంతా కూడా టీడీపీ వాళ్ళే. మరి ఈరోజు ఈ గ్రామ పంచాయతీ భ్రష్టు పట్టించడానికి కూడా టీడీపీ కార్యకర్తలే, టీడీపీ వాళ్ళు అంతా చేయడం వల్ల కూడా ఈ రోజు అట్లా జరుగుతుంది. కాబట్టి దీనికి అంతటికి కూడా వాళ్ళు ఉండి ఒకసారి ఆఫీసులో వచ్చి కూడా చూసుకొని రమ్మని వాళ్ళకి తెలుస్తుంది, ఎవరు ఏ రకంగా ఉంటారు, ఎవరు ఏం చేస్తుంటారు అనేది కూడా వాళ్ళకి తెలి తెలుస్తుంది. సర్పంచ్ ఏమన్నా పనులు చేస్తుందంటే పనులు చేయకూడదు అని చెప్పేసి పనులు అడ్డగిస్తున్నారు. అంటే సర్పంచ్ పనులు చేయడానికి లేదా, టీడీపీ వాళ్ళు ఒకటే పని చేయడానికే ఇప్పుడు ఉందే. దీనికి మరి నాకు ఏదైనా తెలియజేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను.